Hello friends, good morning. నాకైతే ఒక త్రీ డేస్ నుంచి అసలు మనసు అనేది ఎలాగో ఉందనమాట. అంటే మనశ్శాంతి లేదు, అదొక కంగారు. ఏంటంటే నేను మండే రోజుని రెండు కొరియర్స్ చేశానండి. ఒకటి తిరుపతి మేడం ఒకటి కొరియర్ చేశాను. ఇంకోటి వచ్చేసి విజయవాడ హైవే దగ్గరలో ఉన్న ఇంకో కస్టమర్కి అయితే కొరియర్ చేశాను. అదేంటంటే ఆలియా కట్ తోటి మీకు ఒక రెడ్ కలరు టాప్ అయితే స్టిచ్ చేశాను చూసారా, కటింగ్ స్టిచ్చింగ్ పెట్టాను చూసారా మన వీడియోలో, అదనమాట. అయితే టూ డేస్లో తిరుపతికి డెలివరీ అయిపోయింది. మేడం లాంగ్ ఫ్రాక్స్ అన్నీ డెలివరీ అయిపోయినాయి. కానీ ఇది విజయవాడకి డెలివరీ కాలేదనమాట. అయితే ఫోన్ ఫోన్ చేస్తే అదే అమ్మాయిని అడిగితే ఇంకా రాలేదక్క వస్తుందిలేండి టూ డేస్లో. ఫస్ట్ నేను ఒక ఫ్యాబ్రిక్ పంపించాను అదే అడ్రస్కి, హార్ట్ ఫ్యాబ్రిక్, అది వెళ్ళిపోయింది. అది నేను దేంట్లో చేశాను, మన పార్సిల్ ఉంటుంది చూసారా, మన కొరియర్స్ ఉంటాయి చూసారా గవర్నమెంట్వి, పోస్ట్ ఆఫీసు, దాంట్లో చేశాను. అయితే ఈసారి ఏంటంటే అక్కడికి వెళ్తే సర్వర్ డౌన్ ఉందంట, మళ్ళీ తర్వాత రమ్మన్నారు. మళ్ళీ వెళ్ళాను. అయితే ఫుల్ రష్ ఉందనమాట, పెద్ద లైన్ ఉంది. అమ్మో ఇంత లైన్తో ఉంటే ఇంట్లో పనులు కూడా ఆగిపోతాయి అని చెప్పేసి అయితే అయినలే డబ్బులు. నేను కస్టమర్ దగ్గర నుంచి ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నానండి కొరియర్ ఛార్జెస్. కానీ నేను ఏం చేశానంటే ఇక్కడ ఎయిటీకి హండ్రెడ్కి మాట్లాడి డీటీడీసీలో కొరియర్ చేశాను. రెండు ఒకేసారి చేశాను. అది వెళ్ళిపోయింది కానీ ఇది ఇంకా వెళ్ళలేదు. ఇప్పుడు సాటర్డే అంటే నేను మండే చేశాను అనమాట. అయితే ఇంకా రాలేదన్నారు. నాకైతే చాలా టెన్షన్గా ఉందండి. దాని కాస్ట్ వచ్చేసి దగ్గర దగ్గర మొత్తానికి స్టిచ్చింగ్తో కలిపి థౌజండ్ ప్లస్ అనమాట. అంత థౌజండ్ వాల్యూ చేసే పార్సల్ అది. నిన్న టూ డేస్ బ్యాక్ కాల్ చేస్తే ఫెస్టివల్ సీజన్ కదా సిస్టర్, మీకు వెళ్ళిపోతుంది, ఏం ప్రాబ్లం ఉండదు, నేను ఒకసారి ట్రాక్ చేస్తాను అని చెప్పారు. ఇంకా వెళ్ళలేదండి. అప్పుడప్పటికి ఇంకా మరి టూ డేస్ అయిపోయింది. నాకే టెన్షన్గా ఉంది. ఒకసారి మా వారిని ఆఫీస్కి వెళ్ళి ఆ స్లిప్ ఉంది మన దగ్గర డీటీడీసీ, ఆ స్లిప్ పాడేయను, వాళ్ళు డెలివరీ అయ్యిందంటే తప్ప నేను పాడేయను అనమాట. అంతా అడ్రస్ అవన్నీ కరెక్ట్గా ఇచ్చాను. అడ్రస్ రాసేటప్పుడు అయితే నాలుగు సార్లు చెక్ చేసుకుంటాను, ఫోన్ నెంబర్ కూడా అంతే. సో అన్నీ చెక్ చేసాను. ఆల్రెడీ ఒకసారి వెళ్ళిపోయింది కదా మన సైడ్ నుంచి, ఇది కూడా వెళ్ళిపోతుందిలే అని చెప్పేసి ధైర్యంగా ఉన్నాను. కానీ నాకు రెండు రోజుల నుంచి టెన్షన్గా ఉందండి, వెళ్తుందా లేదా అని. అసలు ఆన్లైన్ బిజినెస్ అని పేరే కానీ ఎన్ని కష్టాలు, అడుగడుగునా టెన్షన్స్కైనా స్టార్ట్ అయినాయి. నాకు వచ్చే బ్లౌజులన్నీ కూడా ఎక్కడా కుదరలేని బ్లౌజులేనండి. చెప్తున్నాను కదా, ఇప్పుడు నడుము లూజ్తో బ్లౌజ్ కట్ చేసి ఎవరికైనా సెట్ అయిపోతుంది. ఇవన్నీ కూడా మాస్టర్స్ కట్టి మాస్టర్స్ కటింగ్ చేస్తేనే, అంటే బాగా ఒక twenty five thirty years experience ఉన్న వాళ్ళు కట్ చేస్తేనే సెట్ అయ్యే బ్లౌజెస్ అనమాట. నాకు వచ్చిన బ్లౌజులన్నీ కూడా అంతే. ఆ ఫిట్టింగు ఫిని ఫినిషింగ్ అంటే ఓకేలే మన సైడ్ నుంచి ఇచ్చేయచ్చు, కానీ ఫిట్టింగు అవన్నీ చాలా కష్టమైన బ్లౌజులు. కష్టమైన బ్లౌజులు వచ్చినప్పుడే మనం ముందుకు వెళ్ళాలి. అందుకనే నన్ను నేను మోటివేట్ చేసుకుంటూ వస్తూ ఉంటాను. ఫస్ట్ బ్లౌజ్ చూడగానే అబ్బా ఇంత కష్టమైన బ్లౌజా, ఇంత తొందరగా సెట్ కాదు. నిజంగా తొందరగా సెట్ కాదండి. ఒక బ్లౌజ్ కుట్టిన తర్వాత అది ఎలా ఉంది ఏంటని చూసిన తర్వాతనే ఇంకో బ్లౌజ్ స్టార్ట్ చేసే అంత కష్టమైన బ్లౌజ్ అనమాట. అందుకనే ఎక్కడ కుదరట్లేదని మన కష్ట అది మనకి ఆన్లైన్లో కంప్లైంట్లు ఇస్తున్నారు, మీ దగ్గర ఒకసారి కుట్టించుకుంటానని.
మోస్ట్‌లీ సెట్ అయిపోయింది. ఒక్క బ్లౌజే ఫస్ట్‌ది మనకి రిమార్క్స్ వచ్చింది. మళ్ళీ ఇంకొక బ్లౌజ్ మనకు పంపించారు. అది ఖచ్చితంగా సెట్ చేసి, అంటే పాత బ్లౌజ్ కాదు. ఆహ్, మళ్ళీ కు కుడుతున్న బ్లౌజ్ అయితే ఖచ్చితంగా బొటిక్‌లో వాడే ఫార్ములా తోటి మామూలుగా ఇష్టం వచ్చినట్టు ఈజీగా కట్ చేసే టైప్ అని కాదనమాట. కొన్ని బ్లౌజులు ఎలా ఉంటాయంటే అలాగా కుట్టేయగానే అలా సెట్ అయిపోతాయనమాట. అది చాలా ఈజీ. కానీ ఇవి అలా కాదు. మళ్ళీ మనకి ఇంకో బ్లౌజ్ కూడా పంపించారు కొరియర్ నుంచి వేరే వాళ్ళు. అది కూడా కష్టమైన బ్లౌజే. ఆర్మ్ లూజ్ ఎక్కువ, చెస్ట్ తక్కువ. ఇంకొకరికేమో చెస్ట్ ఎక్కువ, ఆర్మ్ లూజ్ తక్కువ అనమాట. అలా ఉంది. సో, అవన్నీ కూడా కష్టమైనవే. కానీ కష్టం కదా అని చెప్పేసి వదిలేస్తే మనం ముందుకెళ్ళలేం కదా! అందుకని నన్ను నేను మోటివేట్ చేసుకుంటాననమాట. ఏం ప్రాబ్లమ్ లేదు, ఏం ప్రాబ్లమ్ లేదు. మనం చేయగలము. నేను యూట్యూబ్‌లో చూసి ఇక్కడి దాకా వచ్చిన దాన్ని ఈ మ ఇది కూడా చేయలేనా? అన్న నన్ను నేను మోటివేట్ చేసుకుంటూ ముందుకొస్తూ మీకు కూడా చెప్తా ఉంటున్నాను. చూసారా? నేను ప్రతి స్టెప్ మీతో షేర్ చేస్తున్నానంటే కారణం ఏంటంటే రేపు ఫ్యూచర్‌లో మీకు ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తే, ఓకే. అక్కకి కూడా ఇలాగే ప్రాబ్లమ్ వస్తే భయపడకుండా ముందుకెళ్ళింది కదా! వచ్చింది కదా! నిజంగా నాకు టైలరింగ్ నేర్చుకునేటప్పుడు యూట్యూబ్ ఛానెల్ ఉంటే మీరు నిజంగా విసుగొస్తది మీకు చూసి చూసి. ఎందుకక్క ఇంత కష్టపడుతున్నావు, బయట నేర్చుకోవచ్చు కదా! ఎందుకు ఇన్ని తిప్పలు అని అనేవారు మీరే. నాకు ఛానెల్ లేక నేను ఏమి షేర్ చేయలేకపోయాను. కానీ ఇది ఒక కొత్త ఆహ్, ట్రాక్ అండి నాకు. యూట్యూబ్ నుంచి కస్టమర్ ఇంటి దగ్గరున్న కస్టమర్‌లు కాకుండా ఆన్‌లైన్ కస్టమర్‌లకి బ్లౌజులు కుట్టడం. లాంగ్ ఫ్రాక్‌లంటే డర్టీ ఈజీ. నేను ఓపెన్‌గానే చెప్తున్నాను. జస్ట్ మోడల్స్ వస్తే చాలు. ఎలాగైనా కుదిరిపోతాయి లాంగ్ ఫ్రాక్స్. మహా అంటే ఒక లూజ్ వస్తదేమో నడుము దగ్గర. అంతే ఒక కుట్టు వేచి వేయించేసుకుంటే సరిపోతది. కానీ బ్లౌజులు అలా కాదు. ఫిట్టింగ్ అంటే ఫిట్టింగే. అలా ఉంటదండి. అది కూడా షేప్ బెల్ట్ బ్లౌజులు. అస్సలైన బ్లౌజులేంటంటే ప్రిన్సెస్ కట్ అవి కాదు. ప్రిన్సెస్ కట్ బ్లౌజులు మోస్ట్‌లీ కూడాని సెట్ అయిపోతాయి. ఎలాగైనా సెట్ అయిపోయే వాళ్ళకే మాత్రమే ఆహ్, ప్రిన్సెస్ కట్ సెట్ అయిపోతదన్నమాట. అందరికీ ప్రిన్సెస్ కట్ సెట్ అవ్వదు. మెయిన్ వచ్చేసి మనకి ముప్పై ఐదు, ప నలభై ఏజ్ వాళ్ళకి, అదే విధంగా క్రాస్ కటింగ్ బ్లౌజులు సెట్ చేయడమే చాలా చాలా కష్టం అనమాట. అందుకనే అందరూ కూడా కిక్ అవ్వరు బ్లౌజుల్లో. కొంతమందే అవుతారు. ఎందుకంటే మెయిన్ రీజన్ వచ్చేసి అందరికీ సెట్ కావు క్రాస్ కటింగ్. ఇప్పుడు లెహెంగా ఉంది. దానిపైన క్రాప్ టాప్ ఉంది. ఈజీగా కుట్టేయొచ్చు. అదేం పెద్ద ప్రాబ్లమే కాదు నాకు తెలిసి. షోల్డరు, చంక డౌను, చెస్టు, ప్రిన్సెస్ కట్ అంతే. ఇంకా ఏజ్‌లో ఉన్న వాళ్ళకి అంటే మన కాలేజీకెళ్ళే పిల్లలకైతే ఇంకా బాగా సెట్ అయిపోతదనమాట. ఆహ్, అదేం ప్రాబ్లమ్ లేదండి. నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఏంటంటే మెయిన్ వచ్చేసి ఫిట్టింగ్. చాలా కష్టమైన బ్లౌజులే నాకొస్తున్నాయి. ఎక్కడా కుదరలేని బ్లౌజులు అంటున్నారు కదా! అదే అనమాట. ఎక్కడా కుదరలేని బ్లౌజులే మన దగ్గరికొస్తున్నాయి. కాబట్టి మనం కు మనం ఏం చేయాలి? కుదిరేలాగా కట్ చేసి పంపాలి. అప్పుడు మనం కిక్ అవుతాం. కానీ అడుగడుగునా మనకి ఏదో ఒక రకంగా డబ్బు పరంగా గానీ, ఏదో ఒక రకంగా మనకి ప్రాబ్లమ్ అనేది ఫేస్ చేయాల్సిందే.
అలా ఫేస్ చేస్తేనే కదా మనం సక్సెస్ అయ్యేది. లేదు ఈజీగా సక్సెస్ వచ్చినా కూడా చెప్పుకుంటానికి కూడా అంత వాల్యూ కూడా ఉండదండి. ఇప్పుడు ఒక ఆన్‌లైన్‌లో ఈరోజు కాకపోయినా రేపైనా పోనీ ఒక ఐదు సంవత్సరాల తర్వాతైనా నేను కిక్ అయ్యాననుకోండి, ఖచ్చితంగా నేను ఏం ప్రాబ్లమ్ ఫేస్ చేశాననేది మీకు అందరికీ తెలుస్తది. ప్రతి అడుక్కి నేను ఏం ప్రాబ్లమ్ ఫేస్ చేశాననేది మీకు తెలుస్తుంది. ఇప్పుడు నా టెన్షన్ వచ్చేసి ఆ కొరియర్. అది ఎప్పుడు వెళ్తుంది? ఎలా వెళ్తుంది? అసలు వెళ్తుందా లేదా అనేదే. ఒక్కొక్కసారి నాకైతే ఎంత టెన్షన్ వస్తదో మా ఆయనతో చెప్తే "నువ్వెందుకు అంత టెన్షన్ పడుతున్నావు? మనం మనకి మన సైడ్ నుంచి ఎలాంటి ప్రాబ్లమ్ లేదు. డీటీడీసీ వాళ్ళే చూసుకుంటారు. ఇప్పుడు ఎళ్ళకపోతే పరిస్థితి ఏంటి? వాడు చేతులెత్తేస్తే మనమే కదా డబ్బులు కట్టాల్సింది మళ్ళీ కస్టమర్‌కి." నేను కస్టమర్ దగ్గర నుంచి కూడా నేను అస్సలు ఏమీ కూడా ఆహ్, నష్టాన్ని ఆశించనండి. వాళ్ళు నిజంగా నా మీద నమ్మకంతోటి అక్కడ టైలర్స్ లేక కాదు, బ్లౌజులు కుదరట్లేదని కాదు. మనకు కష్టాన్ని చూసి మనకొక ఛాన్స్ ఇద్దామని చెప్పేసి మనకు పంపించిన వాళ్ళు అందరూ అలాంటి వాళ్ళే. నేను తీసుకునేది చాలా చాలా తక్కువ మంది దగ్గర. చాలా మంది రిక్వెస్ట్ చేస్తే గాని తీసుకో తీసుకోవట్లేదు. ఎందుకో తెలుసా? అవతల వాళ్ళకి అవసరమా? లేకపోతే టైమ్ పాస్ అనేది నాకు తెలియాలనమాట. అందుకనే ఫస్ట్‌లో అడుగుతున్నారు. నంబర్‌లు అవన్నీ పంపించేసరికి వెళ్ళిపోతున్నారనమాట. అలా కాదు. ఒకటికి పది సార్లు అడుగుతున్నారు చూసారా? వాళ్ళని నేను యాక్సెప్ట్ చేస్తున్నాను ప్రెజెంట్. అలాగే ఉందండి నా సిట్యుయేషను. నిజంగా నాకు చేత కుట్టించుకోవాలి అన్ నాకంటూ ఒక ఛాన్స్ ఇవ్వాలి అనుకున్న వాళ్ళకి నేను అలాగా తీసుకుంటున్నాననమాట. లేతే అందరి దగ్గర తీసుకున్నాననుకోండి, అసలు వాళ్ళు టైం వేస్ట్ అవుతుంది తప్ప, ఇంకా మన దగ్గర మనకి రిజల్ట్ ఏం రావట్లేదు. సో, ఇప్పుడొచ్చిన కస్టమర్‌లందరూ కూడా మనకి మంచి కస్టమర్స్ అనమాట. నా కష్టాన్ని జూసి నాకొక ఛాన్స్ ఇవ్వాలి. నాకు ల కటింగ్ ఎలా ఉంటుంది? వాళ్ళకి సెట్ అవుతుందా? అనుకునే మంచి మనసున్న వాళ్ళే తప్ప, ఇంక నన్ను ఇది చేసేవాళ్ళు ఎవ్వరు లేరండి. కాబట్టి నేను కస్టమర్ దగ్గర నుంచి ఒక్క రూపాయి కూడా నష్టాన్ని ఆశించకూడదని, ఇంక ఇప్పుడు నాకు ఏమైనా ప్రాబ్లమ్ అయిందనుకోండి కొరియరు, స్టిచ్చింగ్ నేనే చేశాను కాబట్టి ప్రాబ్లమ్ లేదు. లైనింగ్‌కి ఫిఫ్టీ రూపీస్ అయింది. త్రీ మీటర్స్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాను six hundred. Courier charges fifty rupees తీసుకున్నాను. మొత్తానికి సిక్స్ ఫిఫ్టీ, ఆహ్, ఇదొక ఫిఫ్టీ, సెవెన్ హండ్రెడ్ నేనైతే ఇచ్చేస్తానండి. కం ఖచ్చితంగా ఇచ్చేస్తాను. పాపం అంత దూరం నుంచి పంపించారు మనకి. కొరియర్ చార్జెస్ కూడా వాళ్ళే పెట్టుకుంటున్నారు కాబట్టి. కానీ ఆ దేవుడి దయ వల్ల నా కష్టాన్ని చూస్తే మాత్రం ఆ దేవుడు ఇట్లా ప్రాబ్లమ్స్ రాకుండా చూసుకుంటారు. సో, ఇదేంటో తెలుసా మీకు? నిజంగా మాట్లాడుతున్నాను కదా! దీనికోసం చెప్పడం మర్చిపోయాను. ఇదొచ్చేసి అంబ్రెల్లా అండి. ఈరోజు సాటర్‌డే కదా! అంబ్రెల్లా అనమాట. సగం చేసేసరికి నాకు కొంచెం ఎక్కడో మిస్ అయినట్టు అనిపించింది. కూర కూడా పొయ్యి మీద పెట్టొచ్చాననమాట. ఇంకా మా వారు లేచారు. దీని సంగతి ఏదో చూడు, నేను వంట రూమ్‌లోకెళ్తానన్నాను. ఆ సన్నగా చేయాలనమాట. సన్నగా చేయటానికి రాలేదు ఆ స్టిక్కు. ఫైనల్‌గా అయితే వచ్చిందిలెండి. బావుంది. చూసారా? అంబ్రెల్లా.
ఇప్పుడు మనకి మల్టీ కలర్ అన్నమాట అంబ్రెల్లా, ఇంకా టీ షర్ట్ ఏదో ఒకటి వేసి పంపించాలి. ఈ ఆడపిల్ల లేకపోవడం తల దువ్వడాలు అవి లేదు. లేకపోతేనా ఇద్దరు ఆడపిల్లలు ఉంటే తల దువ్వడానికే సరిపోతుంది పొద్దున్నే. ఇంకొక అరగంట ముందు లెగాలి వీళ్ళ గురించి. వీళ్ళకి జడలు లేవు కాబట్టి దువ్వేసి పంపించేస్తే సరిపోతుంది. కానీ ఆ ఆనందం వేరండి, జడలు వేసే అంత సాటిస్ఫాక్షన్ వేరే ఉంటుంది అనమాట. అంతే దేవుడే చూ ఇవ్వాలండి ఏది ఇచ్చినా కూడా. మనం ఎన్నిసార్లు అనుకుంటామో మేము, నేను మా వారు కూడాని, ఆ చిన్నోడు అమ్మాయిగా పుట్టుంటే ఎంత బాగుందని. బాగుంటుంది, చాలా కలగా ఉంది ఇల్లంతా. ఏం చేస్తాం, దేవుడు అందరికి అన్నీ ఇవ్వరు కదా. ఇది వచ్చేసి మనకి లా లాంగ్ ఫ్రాక్స్ అండి, రెండు ఇచ్చారు మనకి mother and daughter, heart shape తోటి. అయితే ఫస్ట్ వచ్చేసి మద మదర్ది కట్ చేసాను, చెప్తాలేండి ఎలా కట్ చేసాను ఏంటనేది. ఫస్ట్ అయితే పాపది కట్ చేస్తున్నాను, మెజర్మెంట్ తీసుకొచ్చాను, బాడీ పార్ట్ అవన్నీ కూడాని. దీనికోసం నేనైతే మొత్తానికి ఫైవ్ మీటర్స్ తీసుకున్నానండి, మదర్కి డాటర్కి ఫైవ్ మీటర్స్ తీసేసుకున్నాను. ఫైవ్ మీటర్స్లో ఫోర్ మీటర్స్ లైనింగ్ తీసుకున్నాను, హ్యాండ్స్కి లైనింగ్ వేయక్కర్లేదు అందుకుని. సో ఫస్ట్ వచ్చేసి బాడీ పార్ట్ వచ్చేసి లెవెన్ అండ్ హాఫ్, చెస్ట్ వచ్చేసి వన్ సైడ్ పదమూడున్నర ఉందండి, బ్యాక్ సైడ్ పదమూడున్నర, ఫ్రంట్ సైడ్ పదమూడున్నర. పదమూడున్నర అంటే పాతొక్క ఏడు కదా, పాతొక్క ఏడుకి మార్కింగ్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసేసుకున్నాను. ఇది ఎందుకు స్టిచ్చింగ్ ఛానల్లో పెట్టట్లేదంటే ఇంకా మన వాళ్ళు ఇంకా అన్నీ చూడలేకపోతున్నారండి, పెట్టినవే పెడుతున్నట్టు అయిపోతుంది. అందుకనే వ్లాగ్స్ ఛానల్లో పెట్టేస్తున్నమాట. ఎలాగైతే ఏంటి, మన ఛానల్ అందరూ చూస్తున్నారు కదా, అన్ని రకాలుగా ఉంటాయని చెప్పేసి. బాడీ పార్ట్ ఇది వచ్చేసి పాపకి ఎయిట్ ఇయర్స్ అండి, కానీ ఎయిట్ ఇయర్స్ పాపలా ఉండదన్నమాట, ఒక సిక్స్ ఇయర్స్ పాపలా ఉంటుందన్నమాట. హైటు అన్నీ కూడా అంతే, సన్నగా ఉంటుంది, బాగా పొట్టిగా ఉంటుంది అనమాట. అందుకే నేను ఎప్పుడు చెప్తా ఉంటాను కదా, పాప ఏజ్ చెప్పకూడదని. ఏజ్ చెప్తే మనకి రాదనమాట, ఏజ్ లేకుండా చెప్పాలి. సో బాడీ పార్ట్ ప పదకొండున్నర, అదేవిధంగా చెస్ట్ లూజ్ వచ్చేసి పాతొక ఏడు, పైన కింద వేసేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు, ఫుల్ షోల్డర్ ఐదున్నర, చంక డౌన్ కూడా ఐదున్నర తీసేసుకున్నాను. ఫ్రంట్ ఏమో లీఫ్ షేప్ పెడుతున్నాను, బ్యాక్ ఏమో రౌండ్ పెట్టేసి బ్యాక్ హుక్ అనమాట. అదే రెడీ ఎలా రెడీ అయిందో చెప్తాను, స్టిచ్చింగ్ పెట్టేస్తాను, స్టిచ్చింగ్ కూడా చిన్న పాపది, ఇంకా మదర్ది రేపు పెడతాలేండి. ఇది వచ్చేసి మనకి చిన్న షోల్డర్ ఎంత ఉందో అది మనకి ఇచ్చిన ఫ్రాక్ నుంచి చూసుకోవచ్చు, లేదంటే రెండు ఇంచులు నెక్కకు పెట్టేసి డౌన్ వచ్చేసి మూడు ఇంచులు తీసుకోవచ్చు, సరిపోతుంది. అంతే అయిపోయింది. చంక డౌన్ ఐదున్నర తీసుకుంటే సరిపోతుంది. ఫ్రంట్ నెక్ ఏమో మూడు ఇంచులు తీసుకున్నాను, బ్యాక్ నెక్ ఏమో రెండున్నర తీసుకున్నాను. బాగా సన్నగా ఉంటుంది అనమాట పాప. ఏజ్ని బట్టి పర్సనాలిటీని బట్టి అసలు మీరు ఏం చూడ అసలు ఏజే చూడకూడదండి. ఇలా కొంచెం క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇక నెక్ దగ్గర ఫస్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ కట్ చేసేసుకుంటున్నాను, తర్వాత ఫ్రంట్ పార్ట్ ఇలా ఓపెన్ చేసేసుకుని ఇది ఫ్రంట్ పార్ట్ లీఫ్ షేప్ అనమాట. లీఫ్ షేప్ అనేది ఇచ్చేసేయాలి. ఇది అయిపోయిందండి. తర్వాత వచ్చేసి మనకి ఇది బ్యాక్ పార్ట్ ఓపెన్ చేసేస్తున్నా ఉక్స్ పట్టి కాజా పట్టికి. మదర్కి ఏమో వెనకాల బోట్ నెక్ ఇచ్చేసి డ్రాప్ ఇస్తున్నాను. ఇది అయిపోయింది. తర్వాత ఉన్నదంతా కూడా ఇదంతా కూడా నేనైతే పాపకి మదర్కి కూడా ఫోర్ మీటర్స్ తీసుకున్నాను కదా, అందులోనే అడ్జస్ట్ చేస్తున్నాను అంతా కూడా. ఫస్ట్ మదర్ది కట్ చేసేసుకుని మిగిలిన క్లాత్ తోటి పాపది కట్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్ తోటి మన కింద ఫ్రిల్స్ వస్తాయి. హ్యాండ్కి ఏమో రాశి హ్యాండ్ అనమాట, రాశి పఫ్. ఇంకో పిల్లలు ట్యూషన్ నుంచి తీసుకురావాలి, వెళ్తున్నాను. సో తీసుకొచ్చిన తర్వాత వాళ్ళకి తినిపించేసి వాళ్ళకి కొంచెం టీవీ పెడితే వాళ్ళు చూస్తూ ఉంటారు. సో అంతలోపు మళ్ళీ మిగతాది కట్ చేసుకుంటాను. మధ్య మధ్యలో ఫోన్స్ కూడా వస్తూ ఉంటాయండి, అటెంప్ట్ చేయాలి, ఎవరొకరు కస్టమర్ వస్తూ ఉంటారు. నేను వేసుకున్న డ్రెస్సు ఫైవ్ ఫిఫ్టీ ఎంత అండి, ఏం లైనింగ్ లేదనమాట. లైనింగ్ ఏం లేదు, జస్ట్ బాడీ పార్ట్లో ఎంబ్రాయిడరీ ఉంది. విశాల్లో తీసుకున్నాను. ఇది కొన్న తర్వాతనే ఫస్ట్ టైం అనిపించింది, నేనే కుట్టుకోవచ్చు కదా, ఎందుకు బయట డిపెండ్ అవుతున్నాను అనిపించింది. ఆ పసుపు అంతా అంటేసింది డ్రెస్కి, దాన్ని ఉతుకునేసరికి సరిపోతుంది. వైట్ నాకు అస్సలు సెట్ కాదు. అందుకనే ఈ టా ఇలాంటి హార్ట్ ఫ్యాబ్రిక్ తోటి కుట్టుకుందామా వద్దా అని పది చాలాసార్లు ఆలోచిస్తున్నాను, మనకి సెట్ కాదని చెప్పేసి. ఇంకా మా చిన్నోడు ఆడుకుని వచ్చేసి ఒళ్ళో కూర్చుంటాడు అనమాట, అంత బ్లాక్ అంతా అంటేస్తుందండి. అందుకనే ఈ వైట్ ఎక్కువ ప్రిఫర్ చేయను అనమాట. ఈ హార్ట్ ఫ్యాబ్రిక్స్కి షేప్స్ ఉంటాయి కదా, హార్ట్ షేపు, అది కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకుంటే మనకి బాగుంటుంది చూడడానికి. ఇలా ఫోర్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఫోల్డింగ్ చేసిన తర్వాత ఇది చిన్నదే కాబట్టి మనకి ఫోర్ ఫోల్డింగ్స్ తోటే ఫ్రంట్ బ్యాక్ వచ్చేస్తుంది అనమాట, చిన్న పాపది కాబట్టి. అదే మదర్ది అయితే రాదు. ఇది అయిపోయింది, దీన్ని పక్కన పెట్టేద్దాము. ఆల్రెడీ కుట్టేసాను, చూపిస్తాను చూడండి. నైట్ ఒక టెన్ అయినట్టుంది టైము. తర్వాత వచ్చేసి ఈ సండే ఇవ్వాలండి. వేసుకున్న తర్వాత కస్టమర్కి చెప్తాను, చెప్పమని, చూపించమని. ఇంకా మా వాళ్ళు వస్తూనే ఉంటారు, నన్ను డిస్టర్బ్ చేస్తూనే ఉంటారండి ఇంట్లో ఉంటే. తర్వాత వచ్చేసి హ్యాండ్స్, పఫ్ హ్యాండ్స్ అనమాట. సెవెన్ ఇంచెస్ తీసుకోవాలి హైటు. సెవెన్ ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది. కింద ఫోల్డింగ్ పైన పఫ్ వచ్చేసరికి తన హ్యాండ్ దగ్గరికి వస్తుంది అనమాట, మోచే వరకు. ఫోర్ ఫోల్డింగ్ చేసేసుకోండి. ఈ హార్ట్ కూడా చూసారా, షేప్ అనేది మిస్ అవ్వకుండా చూస్తున్నాను. సేమ్ ఇదే మోడల్ మదర్ కూడా. యాక్చువల్గా వేరే మోడల్ పెట్టమన్నారు పాపకి, ఎందుకు మదర్ అండ్ డాటర్ కాంబినేషన్స్ ఇప్పుడు బాగా క్రేజీగా ఉంది కదా, సో దీంతోనే ఇద్దరికి కుట్టేస్తానంటే ఓకే అన్నారనమాట. ఇక్కడ ఒక కొంచెం ఖర్చు వదిలేసుకుని ఇంకా ఈయన వస్తాడు మళ్ళీ మధ్యలో అమ్మ అనుకుంటూ. హైట్ వచ్చేసి సెవెన్ ఇంచెస్.
నిన్న అయితే ఇంకా తెలిసిందే కదా, పూజ ఉంటుంది కదా, సాయంత్రం ఎప్పుడో పిల్లలు ట్యూషన్కి వెళ్ళిన తర్వాత స్టార్ట్ చేశాను అనమాట. సెవెన్ ఇంచెస్ చంక డౌన్ వచ్చేసి పాతకు రెండు ఇంచులు అంతే. ఇలాగా హై మనకి పఫ్ కోసం ఒక నాలుగు ఇంచులు తీసుకున్నాను. ఇలా షేప్ ఇచ్చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేస్తాను. అర్థమైందా? హ్యాండ్ హైట్ సెవెన్ ఇంచెస్, చంక డౌన్ ఏమో రెండున్నర. పఫ్ కోసం హ్యాండ్ హైట్ దగ్గర నుంచి ఒక నాలుగు ఇంచులు తీసుకున్నాను. ఇక నీట్గా కట్ చేసేయండి క్లాత్లన్నీ కూడా. ఇప్పుడు హ్యాండ్ కటింగ్ కూడా అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేద్దాము. తర్వాత ఉన్న క్లాత్లో మనకి కింద ఫ్రిల్స్ రావాలి, హైట్ కూడా రావాలన్నమాట. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అనేది. సో మీకు కావాలంటే చెప్పండి, తెప్పిస్తాను, అంటే కొరియర్ చేస్తాను. ఇది కరెక్ట్గా ఇలా పెట్టేసేయండి. నాకు ఫైవ్ మీటర్స్లో ఇంత మిగిలిందనమాట. ఫస్ట్ మదర్ది కట్ చేసేసిన తర్వాత పాపది కట్ చేసుకోవాలి. ఇక నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ ఇక్కడ కూడా అంతే. ఇది మనకి హైట్, దాని కింద ఫ్రిల్స్ వస్తాయి. ఈ ఫ్రిల్స్ కోసం మనం ఏం చేయాలి, మిగిలిన క్లాత్ని అడ్జస్ట్ చేయాలి. ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు దీన్ని మనం కట్ చేసుకోవాలన్నమాట. ఎంతెంత హైట్ ఫ్రిల్స్ ఎంత ఉంది, ఎనిమిది ఇంచుల వరకు ఉంది ఫ్రిల్స్. నెక్స్ట్ ఇక్కడ ఇలా పెట్టేసుకుని ఇక్కడ కూడా అంతే. అయిపోయిందండి. ఇప్పుడు స్టిచ్చింగ్ చేసేసుకుంటాను. డ్రెస్సులు ఫ్రాకులు చాలా తొందరగా అయిపోతాయి. డ్రెస్సులు అవ్వగానే ఫ్రాకులు మాత్రం చాలా తొందరగా కుట్టేయచ్చు. నాకైతే బాగా ఇంట్రెస్ట్ ఈ బ్లౌజుల కన్నా. ఏది అలవాటైతే ఎక్కువ అదే అలవాటు అయిపోతుందండి. నేను ఈ మధ్యన ఫ్రాకులు బాగా కుడుతున్నాను కాబట్టి ఇదే అలవాటు అయిపోయింది అనమాట. మోడల్స్ మోడల్స్ కుడితే ఇంట్రెస్ట్ వస్తుంది చూసే వాళ్ళకు కూడా. ఇదేంటంటే జస్ట్ ఫ్రంట్ వచ్చేసి మనకి చూపిస్తానులేండి నేను కుట్టిన తర్వాత.
సో ఇప్పుడు ఇవన్నీ సదిరేసుకోవాలి, లేకపోతే ఈయన వచ్చారంటే ఇదంతా ఏంటి గోల, మొత్తం చెత్త చెత్తగా ఉందని అంటారు. మనకి సపరేట్గా ఒక రూమ్ ఉందనుకోండి ఏం ప్రాబ్లం ఉండదు, అంతా కూడా ఒకటే రూమ్లో కాబట్టి ఆ బెడ్రూమ్ అటు ఇది బెడ్రూమ్లో అయితేనే నాకు లైటింగ్ అంతా సెట్ అవుతుంది, మామూలుగా అయితే సెట్ అవ్వదు. సో ఇప్పుడు దేని దానికి సపరేట్గా చేసేసుకుంటే మన మిషన్ మీదకి వెళ్ళేటప్పుడు చాలా ఈజీగా అయిపోతుంది వర్క్ అనేది. ఇదిగోండి ఇదంతా కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇది లైనింగ్, ఇవి ఫ్రిల్స్ కోసం కట్ చేసినవి. మదర్ది పక్కన కట్ చేసి పెట్టాను, తర్వాత కుడతా, టైం ఉండదు. ఇంకా టెన్ అయిందండి కట్ చేసి. ఎప్పుడు సెవెన్ ఎయిట్ నుంచో సెవెన్ నుంచో కట్ చేయడం స్టార్ట్ చేశాను, పనులు చేసుకుంటూ ఇంట్లో పనులు కుట్టేసరికి టెన్ అయిందనమాట కట్ చేసి కుట్టేసరికి. సో దీన్ని కట్ ఇప్పుడు స్టిచ్చింగ్ చేసేస్తాను. ఇవన్నీ కూడా మదర్వి. ఫస్ట్ పాపది అయిపోయిన తర్వాత మదర్ది రేపు స్టిచ్ చేద్దామని పక్కన పెట్టుకుంటున్నాను. మిషన్ మీద దగ్గరికి వెళ్ళిపోవటమే. ఇప్పుడు స్టిచ్చింగ్ చూపిస్తాను చూడండి. ఫస్ట్ వచ్చేసి బాడీ పార్ట్. బాడీ పార్ట్ కోసం బ్యాక్ పార్ట్ అనమాట. ఫస్ట్ నెక్ దగ్గర నుంచి రావాలి, ఇలా నెక్ దగ్గర నుంచి. అయితే ఇంకా కిందికి రాకూడదండి, నేను బై మిస్టేక్లో కుట్టేశాను. కిందికి వస్తే మనకి తిప్పడానికి రాదనమాట. అందుకని కిందికి రాకుండా మనం ఏం చేయాలంటే నెక్ దగ్గర వరకే, నేను చెప్తాను అది ఎలాగో. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా కరెక్ట్గా నెక్ దగ్గర కుట్టేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కట్ చేయకుండా కొంచెం క్లాత్ ఉంటుంది, ఉంచేసేయండి, చిన్న పాపది కాబట్టి మిగులుతుంది. ఇలా ఓపెన్ చేసేసుకుని నెక్ దగ్గర స్టిచ్ వేసేసుకోండి. మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి. తర్వాత లైనింగ్ అంతా జాయిన్ చేసేయండి. ఇక్కడ మనకి పీస్ మిగులుతుంది కదా, దాన్ని హుక్స్ పట్టి కింద ఫోల్డ్ చేసేసుకోవచ్చు అనమాట. క్లాత్ సేవ్ చేయటం, చాలా తక్కువ క్లాత్తోనే నేను మొత్తం ఫైవ్ మీటర్స్ క్లాత్తోనే ఇద్దరికి. ఇంక ఇక్కడ క్లాత్ మిగిలింది కదా, దీన్ని ఏం ఏం చేస్తున్నానంటే హుక్స్ పట్టి కోసం ఫోల్డ్ చేస్తున్నాను అనమాట. అంతే అయిపోయింది చూసారా. తర్వాత వచ్చేసి రెండోది, అంటే బ్యాక్ పార్ట్లో రెండో పార్ట్. అంటే నేను మాట్లాడిన బడ్జెట్కి ఫినిషింగ్ అనమాట ఇలా ఉంటుంది. ఎలాంటి పైపింగ్లు ఏం వేయట్లేదండి. అంతే జాయిన్ చేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. డా మళ్ళీ వెనకాల టక్స్ పెట్టేసేయండి, డాట్స్ ఉంటాయి కదా అది వేసేసేయండి. నేను వచ్చేసి ఉక్స్ పట్టి అయిపోయింది కదా, కాజా పట్టి మిగిలిన క్లాత్ తోటి అడ్జస్ట్ చేస్తున్నాను మూడు ఇంచులు. నేను చెప్తా ఉంటాను కదా అదే మాట, అడుగు భాగంలో పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకుని ఇలా డబల్ ఫోల్డింగ్ చేసేసుకుంటామే అంతే. ఇవి వచ్చేసి కాజాలు వేసుకోవాలి. ఇక్కడ ఇక్కడ కరెక్ట్గా నెక్ దగ్గర పెట్టేసుకుని చూడండి డాట్స్ వేసేసుకోండి. ఇలాగా షోల్డర్కి తిన్నగా ఉండాలి. ఇక్కడ కూడా అంతే, షోల్డర్కి తిన్నగా. ఇది అయిపోయిన తర్వాత కరెక్ట్గా ఒక దాని మీద ఒకటి పెట్టుకుని ఇక్కడ ఓపెన్ అవ్వకుండా ఒక స్టిచ్ వేసేసేయండి ఫ్రిల్స్ పెట్టుకోవడానికి. సో బ్యాక్ పార్ట్ అయిపోయిందండి. తర్వాత front part neck leaf shape కదా, నేను పైపింగ్లు ఏం వేయట్లేదు, తిప్పేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి.
ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేసేయండి. ఇలా అంతా కూడా. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. మళ్ళీ పక్కనే ఇంకో స్టిచ్ వేస్తే బాగుంటుంది లుక్ అనేది. ఇప్పుడు లైనింగ్ అంతా జాయిన్ చేసేసుకుని డాట్స్ వేసేద్దాం ఫ్రంట్ పార్ట్లో. అయిపోయింది. బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ వేసేసేయండి. మెయిన్ డాట్, ఆ తర్వాత ఇంకో సైడ్ ఇంకో డాట్. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుందాము. ఇక్కడ కూడా అంతే, టాప్ స్టిచ్ వేసేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు మనం ఫ్రిల్స్ జాయిన్ చేసేసుకోవాలి. ఫస్ట్ హ్యాండ్స్ కుట్టేసుకుందాం. కింద డబుల్ ఫోల్డింగ్ చేసేస్తే హ్యాండ్ లూజ్ దగ్గర పక్కనే ఇంకో స్టిచ్ వేయాలి, బాగుంటుంది అప్పుడు. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ ఫ్రిల్స్ మనం టక్స్ పెట్టుకున్నాం కదా, సో మన వైపుకి మిడిల్ వరకు మన వైపుకి, అక్కడి నుంచి పాదం వైపుకి అయిపోయింది. తర్వాత ఇది కూడా అంతే, స్టార్టింగ్ పాయింట్ నుంచి మిడిల్ వరకు మన వైపుకి, అక్కడి నుంచి పాదం వైపుకి చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ని జాయిన్ చేసేసుకుందాము. దీనికి ఫ్రంట్ బ్యాక్ అంటే ఏమి ఉండదండి, నేను లోతు తీయలేదు, అవసరం లేదు పఫ్ హ్యాండ్స్కి. కావాలంటే తీసుకోవచ్చు కానీ నేను ఏం తీయలేదులేండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయిపోయింది. ఇక కొంచెం లోపల పడిపోయింది క్లాత్. ఇప్పుడు స్టిచ్ వేసేద్దాం. ఇక్కడ ఇంకో స్టిచ్ అయిపోయింది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో స్టిచ్ వేసేద్దాం. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేద్దాం.
ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఫ్రిల్స్ ఎలా పెట్టాలంటే ఏం దీనికి ఏం కొలతలు ఏం అక్కర్లేదండి, మన దగ్గర క్లాత్ లేదు, ఎంత మిగిలితే అంత అన్నట్టు సరిపడేంత ఫ్రిల్స్ పెట్టేస్తున్నాను చిన్న చిన్నగా. అంటే మరీ తక్కువ మరీ ఎక్కువ కాకుండా ఏమైనా క్లాతులు మిగిలితే కట్ చేసేసి దాన్ని మనం కింద ఫ్రిల్స్ పెట్టడానికి యూస్ చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే తక్కువ క్లాత్లో కదా ఇదంతా చేసేది కాబట్టి మనము మరీ అంతా కూడా లోపలికి తోసేయకూడదు అనమాట క్లాత్ అంతా కూడా. అయిపోయింది, కొంచెం మిగిలింది క్లాత్ పక్కన పెడతా. అవన్నీ అడ్జస్ట్మెంట్ చేయడం వల్ల నాకు బాగా సేవ్ అయిందనమాట క్లాత్ అనేది. ఇంక లైనింగ్ మొత్తం పెట్టేస్తున్నాను. లైనింగ్తో నాకు అవసరం లేదు, ఒరిజినల్ క్లాత్ ఇంపార్టెంట్, అందుకు నేను ఏం కట్ చేయను లైనింగ్ని, ఎంత ఉంటే అంత పెట్టేస్తున్నా. అయిపోయింది. ఇప్పుడు ఇది కూడా అంతే. ఇప్పుడు నేను ఫ్రిల్స్ పెడుతున్నానండి. మనం కట్ చేసుకున్న ఎన్ని పీసెస్ ఉంటే అన్నీ జాయిన్ చేసేసి రెండు సైడ్ల ఫోల్డింగ్ చేసి కుట్టేసుకోవాలి. కింద ఫ్రిల్స్ అనమాట. ఇక్కడ కూడా అంతే. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఫ్రిల్స్ పెట్టేసుకుందాం. ముందుకు తోసేయటమే, ఇంకా ఇలా తోసుకుంటూ పోవడమే. అప్పుడే క్లాత్ బాగా సేవ్ అవుతుంది. ఇలా మొత్తం కూడా నీట్గా తోసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయింది. ఇక్కడ కొంచెం క్లాత్ మిగిలింది కదా, పక్కన పెట్టేద్దాం. మళ్ళీ వెనకాల కూడా రావాలి కదా. ఇంకా అయిపోయిందండి. రెండో సైడ్ కూడా అంతే సేమ్. ఒక పార్ట్కి ఎలాగైతే చేసామో అలాగే ఇప్పుడు సైడ్ జాయిన్ చేసేస్తున్నాను. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు కలుపుకుంటూ వెళ్ళిపోవటమే. డోరీస్ రెడీ చేసి పెట్టుకున్నానండి. నడుము దగ్గర పెడతాం కదా అవి. ఆర్మ్ లూజ్ వచ్చేసి మనకి ఎంత వచ్చిందంటే ఆరు ఇంచులు వచ్చిందనమాట. సో ఆరు ఇంచుల వరకు తీసేసుకుంటే సరిపోతుంది.
ఇక్కడ అంతే. ఇంక ఇవి డోరీస్ తయారు చేసి పెట్టుకున్నా. మిగిలిన క్లాత్లోనే మనకి మిగులుతాయి కదా క్లాత్లు, దాంతోనే తీసుకున్నా. అందుకని ఇవన్నీ అడ్జస్ట్మెంట్ చేయడం వల్ల నాకు ఐదు మీటర్లోనే ఇద్దరికి వచ్చింది. సైజ్ ఆన్ చేసేటప్పుడు మనకి కట్స్కి ఎలాగిస్తామో అలా చేయాలన్నమాట. మనం కట్స్ డ్రెస్కి కుడతాం కదా అలాగా. దేని దానికి సపరేట్గా జాయిన్ చేయండి. ఇక్కడ కూడా అంతే. ఈ ఒరిజినల్ క్లాత్ లోపల తోసేసుకుని లైనింగ్ దగ్గర నుంచి కుట్టుకుంటూ వచ్చేయాలి. లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసాను, ఫినిషింగ్ బాగుంటుంది. అయిపోయింది. సైడ్కి ఇంకో స్టిచ్ వేసేద్దాము. రెండో సైడ్ కూడా అలాగే జాయిన్ చేసేసేయండి. రెండో సైడ్ కూడా జాయిన్ చేసేస్తే ఫైనల్గా లుక్ అనేది ఇలా ఉంది చూడండి. కింద ఫ్రిల్స్, హ్యాండ్కి ఏమోని మనకి రాసి పఫ్. ఫుల్ వీడియో చూపిస్తాను చూడండి. సో ఫైనల్ లుక్ చూడండి ఇది, ఓకేనా. హ్యాండ్కి వచ్చేసి రాసి పఫ్, చిన్న చిన్నగా ఫ్రిల్స్. మదర్కి డాటర్కి సేమ్ అనమాట. ఇంకా మదర్కి స్టిచ్ చేయలేదు. కింద ఫ్రిల్స్ చాలా బాగా వచ్చింది, తక్కువ క్లాత్తోనే ఫైవ్ మీటర్స్ ఇద్దరికి. మదర్ది అయిపోయాక కూడా చూపిస్తాను. కటింగ్ అయిపోయింది, స్టిచ్చింగ్ చేయాలి. అది కూడా స్టిచ్చింగ్ చేసేటప్పుడు వీడియో పోస్ట్ చేస్తాను. చూసారా, చాలా సింపుల్గా ఉంది. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ అండి, చాలా చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఏమన్నా డీటీడీ నుంచి అప్డేట్ వస్తే చెప్తాను మీకు, ఓకేనా. Thank you.